New year వచ్చేసింది. మీ బకెట్ లిస్ట్ ఏంటి? ఈ ఏడాది ఏం చేయాలనుకుంటున్నారు? దీనికి సంబంధించి ఇప్పటికే చాలామంది చాలా రాసుకుని ఉంటారు. విదేశీ పర్యటనలు, బరువు తగ్గటం, సంగీతం నేర్చుకోవటం లాంటివి లిస్టులో పెట్టుకుని ఉంటారు. ఇలా ఏడాది మొత్తం చేయటానికి ఓ లిస్టు రాసుకోవటానికి న్యూ ఇయర్ మంచి ఐడియా. మరి ఇదే పని దేశం కోసం ఎందుకు చేయకూడదు? కొత్త ఏడాదిలో ఇండియా చేయాల్సిన పనుల జాబితా సిద్ధం చేస్తే అందులో ప్రధానంగా 7 ఐటమ్స్ ఉంటాయి. ఈ ఏడాది ఈ 7 అంశాలని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. అవేంటో చూద్దాం. క్రిప్టో కరెన్సీని సాధారణ స్థితికి తీసుకురావాలి. 2024లో ట్రంప్ గెలిచిన తర్వాత బిట్ కాయిన్ $1,00,000 మార్కుకి చేరుకుంది. ట్రంప్ కూడా క్రిప్టో కరెన్సీపై చాలా ప్లాన్స్ ఉన్నాయి. క్రిప్టో కరెన్సీకి క్యాపిటల్గా అమెరికాను మార్చాలనే ఆలోచనలో ట్రంప్ ఉన్నారు. స్వతహాగా వ్యాపారవేత్త కావటం వల్లనేమో ఆయన ప్రతి అంశాన్ని బిజినెస్ కోణంలోనే చూస్తున్నారు. ఎటొచ్చి అమెరికాను ఫైనాన్షియల్గా అగ్రగామిగా నిలబెట్టడానికి క్రిప్టో కరెన్సీ ట్రెండ్ను వాడుకోవాలని ట్రంప్ నిర్ణయించారు. ఇది భారత్పై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఇండియాలో బిట్ కాయిన్పై స్థిరమైన పాలసీ లేదు. ప్రస్తుతానికి క్రిప్టో ఆదాయంపై 30% పన్ను విధిస్తున్న కేంద్రం అక్కడికే పరిమితమైంది. ప్రతిసారి క్రిప్టో విషయంలో జాగ్రత్తగా ఉండాలని మాత్రమే చెబుతోంది. ఈ వైఖరి కరెక్ట్ కాదు. సాధారణ కరెన్సీని క్రిప్టో ఆక్రమించకపోవచ్చు, కానీ వాణిజ్యం, పెట్టుబడుల్లో దాని ప్రభావం మాత్రం కనిపిస్తుంది. ఈ విషయాన్ని భారత్ గుర్తించాలి. కొత్త ఏడాదిలో ఆర్బీఐ, సెబీ, ఆర్థిక మంత్రి కలిసి క్రిప్టోపై రెగ్యులేటరీ బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Air defence. కొత్త ఏడాదిలో భారత్ దృష్టి సారించాల్సిన మరో అంశం వైమానిక సామర్థ్యం. రాబోయే రోజుల్లో యుద్ధాలన్నీ ఆకాశ మార్గం ద్వారానే జరుగుతాయనే విషయాన్ని 2024 ప్రపంచానికే చూపించింది. Israel, Lebanon, Iran, Ukraine, Russia ఇలా దేశాలన్నీ వైమానిక దాడులపైనే ఆధారపడ్డాయి. మరి ఈ విషయంలో భారత సామర్థ్యం ఎంత? ఇజ్రాయెల్తో పోలిస్తే విస్తీర్ణత పరంగా 300 రేట్లు పెద్దదైన భారత్ వద్ద ఇజ్రాయెల్తో సరితూగే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లేనే లేదు. ఇంకా చెప్పాలంటే ఇండియా ఇంకా ఇజ్రాయెల్ రష్యాపైనే ఆధారపడింది. దేశీయంగా ఆకాష్, పృథ్వీ లాంటి క్షిపణుల్ని తయారు చేస్తున్నప్పటికీ ఇజ్రాయెల్ నుంచి బరాక్, స్పైడర్ క్షిపణుల్ని, రష్యా నుంచి S-400 క్షిపణుల్ని కొనుగోలు చేస్తూనే ఉంది. అయినప్పటికీ ఇవి చాలవు. 2024లో జరిగిన యుద్ధాల్లో వివిధ దేశాలు వందల్లో క్షిపణుల్ని ప్రయోగించాయి. అదే పరిస్థితి ఇండియాకొస్తే అన్ని సంఖ్యలో క్షిపణులున్నాయా? ఖచ్చితంగా లేవు. ఇంకా చెప్పాలంటే ఇజ్రాయెల్ తరహాలో ముప్పేట వైమానిక దాడి చేయాల్సి వస్తే ఒక్క దెబ్బకు మన దగ్గరున్న మిసైల్స్ అన్నీ అయిపోతాయి. పోనీ సంఖ్య పెంచుకుందామంటే రక్షణ రంగానికి కేటాయించిన బడ్జెట్లో ఎక్కువ భాగం వేతనాలు, పింఛన్లకే పోతోంది. ఇక మిసైల్స్ తయారు చేయడానికి డబ్బెక్కడిది?
ఈ విషయంలో భారత్ స్మార్ట్గా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జాతీయ భద్రతా విధానం. జాతీయ భద్రతా విధానాన్ని భారత్ సమీక్షించాల్సిన అవసరం ఉంది. కొత్త ఏడాదిలో తప్పనిసరిగా చేయాల్సిన పనుల్లో ఇదొకటి. అమెరికా, బ్రిటన్, రష్యా, జపాన్ లాంటి ఎన్నో దేశాలు తమ దేశ జాతీయ భద్రతా విధానాన్ని సమీక్షించాయి. సింపుల్గా చెప్పాలంటే దేశ రక్షణ విషయంలో ఇదొక గైడ్ లాంటిది. మన భాగస్వాములెవరు, ప్రత్యర్థులెవరు, సవాళ్ళేంటి, దీర్ఘకాలంలో భద్రతా ప్రణాళిక లాంటివి ఇందులో ఉంటాయి. మిగతా దేశాలకు మన భద్రతా విధానాన్ని ఇది చాటి చెబుతుంది. ఇప్పటికే పలుమార్లు జాతీయ భద్రతా విధానాన్ని ప్రకటించడానికి ఇండియా ప్రయత్నించింది. చివరిసారి 2018లో కూడా ఇలాంటి ప్రయత్నం జరిగింది. కానీ ప్రతిసారి భారత్ ఇందులో విఫలమైంది. ఇక ఎందుకొచ్చిన బాధ అనుకున్నారో ఏమో, అలాంటి పాలసీ భారత్కు అవసరం లేదని పరోక్షంగా చెప్పేశారు. కానీ అది చాలా అవసరం. మనం ఎంత బలంగా ఉన్నా మన వైఖరి ఏంటనేది ప్రపంచానికి చెప్పాలి కదా. పైగా భారత్ ఇప్పుడు సాధారణ దేశం కాదు. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. క్రీడల కోసం మౌలిక వసతులు. ప్రత్యేకంగా ఓ మంత్రిత్వ శాఖ ఉంది. ఏటా బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు. వస్తున్న 2-3 మెడల్స్ను తమ ఘనతగా చెప్పుకుంటోంది ప్రభుత్వం. అయితే మన దేశ క్రీడారంగం ఎంత లోపభూయిష్టంగా ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇదంతా బహిరంగ రహస్యం. కానీ కొత్త ఏడాదిలో కూడా ఇలానే ఉంటామంటే కుదరదు. ఎందుకంటే 2036లో ఒలింపిక్స్ నిర్వహించబోతోంది ఇండియా. ఇంకా 11 ఏళ్ల టైం ఉందని అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే ఒలింపిక్స్ కోసం ఏర్పాట్లు చేయటానికి, మౌలిక వసతుల కల్పనకు ఈ 11 ఏళ్లు ఏమాత్రం సరిపో. ప్రపంచ స్థాయి సదుపాయాలు, స్టేడియంలు నిర్మించడానికి దశాబ్దం చాలదు. ప్రస్తుతం ఒలింపిక్స్ ప్రమాణాలు అందుకునే స్థాయిలో మన దేశంలో 10% మాత్రమే మౌలిక వసతులున్నాయి. అంటే ఇంకా 90% మౌలిక సదుపాయాల్ని ఈ 11 ఏళ్లలోనే నిర్మించాల్సి ఉంది. దీన్ని బట్టి 11 ఏళ్ల టైం ఏమాత్రం సరిపోదనే విషయం అర్థమవుతోంది. కాబట్టి రాబోయే దశాబ్దంలో క్రీడా రంగంలో మేజర్ అప్గ్రేడ్ ఉండాల్సిందే. లేదంటే ప్రపంచం ముందు భారత్ పరువు పోతుంది. 5. విద్యారంగం. కొత్త ఏడాదిలో విద్యారంగంపై భారత్ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. దేశంలో చదువుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. కానీ ఆ చదువులో నాణ్యత క్రమక్రమంగా తగ్గిపోతోంది. రాబోయే 10 ఏళ్లలో భారత్కు శ్రామిక శక్తి, ఉద్యోగులు చాలా అవసరం. జనాభా ఘనంగానే ఉంది, కానీ స్కిల్ ఉన్న ఉద్యోగుల కొరత మాత్రం వేధించబడుతోంది. ప్రస్తుతం మన దేశంలో ఉద్యోగం లేని గ్రాడ్యుయేట్లు 30% మంది ఉన్నారు. వీళ్లలో కనీసం సామర్థ్యాలు లేని వాళ్లే ఎక్కువ. ఇక చదువుకోవటం, రాయటం రాని వాళ్ళు దేశంలో కోట్లాది మంది ఉన్నారు. వాళ్ళకి విద్య నేర్పించాలి. చదువు అనేది ఆస్తిగా ఉండాలి, ఓ భాగంగా మారకూడదు. ప్రస్తుతం జీడిపిలో 4% విద్యకు కేటాయిస్తోంది ప్రభుత్వం. దీన్ని కనీసం 6%కి పెంచాలి. పాఠశాలల్లో సదుపాయాలు, భోజనం, ఉపాధ్యాయుల నియామకాలు జోరుగా సాగాలి. దేశానికి ప్రస్తుతం 10 లక్షల మంది టీచర్లు కావాలి. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ మాత్రమే కాదు, విద్యా రుణాలపై కూడా కేంద్రం గట్టిగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. కేవలం 4% మంది విద్యార్థులు మాత్రమే విద్యా రుణాలు పొందగలుగుతున్నారు. భారీ వడ్డీ రేట్లు, లోన్ కోసం నిర్దేశించిన అర్హతలు, ప్రాసెస్ టైం ప్రధాన ప్రతికూలతలుగా ఉన్నాయి. వీటిపై ప్రభుత్వం కొత్త ఏడాదిలో దృష్టి పెడితే బాగుంటుంది. వీటికి తోడు క్వాలిటీ ఎడ్యుకేషన్లో భాగంగా సిలబస్ కూడా మార్చాలి. సంప్రదాయ సబ్జెక్టుల స్థానంలో artificial intelligence, 6G, robotech, nanotech, data science లాంటి సబ్జెక్టులు ప్రవేశపెట్టాలి. ఆఫ్రికాకు దగ్గరవ్వాలి. కొత్త ఏడాదిలో భారత్ ఖచ్చితంగా పరిశీలించాల్సిన అంశాల్లో ఇదొకటి. భారత విదేశీ విధానంలో ఆఫ్రికా మిస్ అయింది. ఎన్నో రకాల ఖనిజాలకు ఆఫ్రికా నిలయం. భవిష్యత్తులో భారత్కు అవసరమయ్యే కోబాల్ట్, నికెల్, మాంగనీస్ నిల్వలన్నీ ఆఫ్రికాలో ఉన్నాయి. సెమీ కండక్టర్లు, బ్యాటరీలు తయారీకి ఇవి కావాలి. ట్రిలియన్ డాలర్ల విలువైన నిక్షేపాలు ఆఫ్రికాలో ఉంచుకొని మనం ఏం చేస్తున్నాం? IT రంగాన్ని, హార్డ్వేర్ను పరుగులు పెట్టించాలని కలలు కంటున్న మనం ఈ విషయంలో ఆఫ్రికా ఎంత కీలకమో గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని అమెరికా, చైనా, కొన్ని యూరోపు దేశాలు ఆల్రెడీ గుర్తించాయి. ఆఫ్రికాకు దగ్గరయ్యాయి, ఒప్పందాలు చేసుకుంటున్నాయి. భారత్ ఈ విషయంలో ఇంకా మొదటి మెట్టు దగ్గరే ఉంది. ఇండో ఆఫ్రికా సమావేశం 2008లో జరిగింది. ప్రతి మూడేళ్లకు ఒకసారి కలవాలనేది నిబంధన. కానీ 2015 తర్వాత ఇప్పటి వరకు ఆఫ్రికా దేశాల్ని భారత్ ఆహ్వానించలేదు, మీటింగులు పెట్టలేదు. మరి ఒప్పందాలు ఎలా జరుగుతాయి? ఆఫ్రికా దేశాలతో వాణిజ్యం ఎలా మెరుగుపడుతుంది? గడిచిన 9 ఏళ్లలో ఆఫ్రికా దేశాలతో ఇండియా ఒక్క సమ్మిట్ కూడా పెట్టలేదు. ఇదే టైంలో ఆఫ్రికా దేశాలతో చైనా 4 సమ్మిట్లు జరిపింది. తేడా తెలుస్తోంది కదా. ఉన్నంతలో బెటర్ ఏంటంటే ఆఫ్రికా యూనియన్కు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలని భారత్ తీర్మానించింది. ఆఫ్రికాకు దగ్గరవ్వటానికే ఈ నిర్ణయం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ట్యాక్స్ కట్, దేశీయంగా పన్నుల విధానాన్ని సవరించాల్సిన అవసరం ఉంది. ఇంకా చెప్పాలంటే ప్రజలపై, మరీ ముఖ్యంగా ఉద్యోగులపై పన్నుల భారం తగ్గించాలి. కరోనా తర్వాత వ్యక్తుల కొనుగోలు శక్తి తగ్గింది. జీడిపిపై ఈ ప్రభావం పడింది. రెండో త్రైమాసికంలో 7% టార్గెట్ నిర్దేశించుకుంటే కేవలం 5.4% జీడిపి వృద్ధిని మాత్రమే భారత్ సాధించింది. భారతీయుల కొనుగోలు సామర్థ్యాన్ని పెంచాలంటే చేయాల్సిందల్లా పన్నులు తగ్గించటమే, మరొక మార్గం లేదు. లెక్కలు చూసుకుంటే దేశ జనాభాలో కేవలం 2% మంది మాత్రమే పన్నులు చెల్లిస్తున్నారు. వీళ్ళలో అధిక శాతం మంది ఉద్యోగులు మధ్యతరగతి వాళ్లే. దీంతో దేశంలో ఒక వర్గంపై మాత్రమే పన్ను భారం పడుతోంది. అదే టైంలో కోటీశ్వర్లు తక్కువ పన్నులు చెల్లిస్తున్నారు. ఇంకా సూటిగా చెప్పాలంటే మధ్యతరగతి జనం కడుతున్న పన్నుల కంటే దేశంలో కంపెనీలు చెల్లిస్తున్న పన్నులు తక్కువ. ఈ వ్యత్యాసాన్ని సవరించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి టైంలో ప్రజలు ఎక్కువగా ఖర్చు పెట్టాలని ఇండియా ఎలా ఆశించగలదు? కొత్త ఏడాదిలో 7 అంశాలపై భారత్ దృష్టి సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటిలో కనీసం 2-3 లక్ష్యాలను నిర్దేశించుకున్నా భారత్ వెలిగిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.